Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో సెకండ్ హ్యాండ్ కార్లకు డిమాండ్ పెరిగింది. తక్కువ ధరలో కారు కొనాలనుకునే వారికి ఇవి బెస్ట్ ఆప్షన్గా నిలుస్తున్నాయి. మన దేశంలో ఈ సెకండ్ హ్యాండ్ కార్లను ఎక్కువ మంది కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ అనేక ఆప్షన్లు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా 10 లక్షల లోపు బడ్జెట్ వారికి ఇవి బెస్ట్ ఆప్షన్లుగానే నిలుస్తున్నాయి. ఈ బడ్జెట్లోని వారు కొత్త కార్ల కన్నా యూజ్డ్ కార్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మార్కెట్లో చాలా మోడల్ కార్లు అందుబాటులో ఉంటాయి. అయితే సెకండ్ హ్యాండ్ కార్లు కొనే సమయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించిన, అవగాహన లేకపోయినా కుచ్చుటోపీ తప్పదు. ఈ వీడియోలో సెకండ్ హ్యాండ్ కార్లలో 10 లక్షల లోపు బడ్జెట్ బెస్ట్ కార్లు ఏవి అనేది ఇప్పుడు చూద్దాం. మన దేశంలో ఎక్కువగా ఉపయోగించే కాంపాక్ట్ ఎస్యూవీలో ఈ హుండాయ్ క్రేటా ఒకటి. ఫస్ట్ జనరేషన్ క్రేటా కార్లో 16L NJ petrol engine, 14L diesel లేదా 16L diesel engine ఉంటుంది. దీనిలో 6 speed manual, 6 speed automatic వెర్షన్లున్నాయి. 16L Creta diesel లేదా పెట్రోల్ వేరియంటు ను సెకండ్ హ్యాండ్లో 8 లక్షలు కొనుగోలు చేయొచ్చ. హోండా సిటీ నాలుగో జనరేషన్. ఈ కార్లో 1L 4 tech NJ petrol engine ఉంటుంది. 5 స్పీడ్ మాన్యువల్ లేదా సివిటి 15L diesel ఇంజన్తో 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నాలుగో జనరేషన్ కారును మీరు కేవలం 6 లక్షల రూపాయలకే కొనుగోలు చేయొచ్చు. మారుతి సుజుకి క్రాస్. ఈ కారు కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. 13L diesel, 16L diesel, 1L NJ petrol K series engine కార్లు అందుబాటులో ఉన్నాయి. దీన్ని మీరు 10 లక్షలకు కొనుగోలు చేయొచ్చు. టొయోటా ఫార్చునర్. టొయోటా ఫార్చునర్ అనేది మన దేశీయ మార్కెట్లో లెజెండరీ వెహికల్ అని చెప్పొచ్చు. ఇది 30L diesel engine, 5 speed manual, 5 speed automatic ట్రాన్స్మిషన్తో వస్తుంది. ఈ ఫార్చునర్ కారు అధిక మైలేజ్ ఇచ్చే కార్లతో ఇది ఒకటి. ఈ ఫార్చునర్ కారు సెకండ్ హ్యాండ్లో 10 లక్షల లోపే కొనుగోలు చేయొచ్చు. ప్రస్తుత రోజుల్లో సొంత కారు అనేది ప్రతి ఒక్కరికలైతే కొత్త కారు కొనుగోలు చేయడం అనేది అందరి వల్ల సాధ్యమయ్యే పని కాదులవు అంటాయి. ఇలాంటి వారు తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కారు కొనుగోలు చేసి తమ కలను నెరవేర్చుకుంటుంటా ఆరు. అలా చేయడం మంచిదే. కారులో తిరగాలన్న తమ ఆశను నెరవేర్చుకోవడం సెకండ్ హ్యాండ్ కారు కొనుగోలు చేసే ముందు మీరు తప్పక కొన్ని విషయాలు తెలుసుకోవాలి. కారు విక్రయించే వ్యక్తులు, కన్సల్టెన్సీ సంస్థలు చెప్పే మాటల గారడి వాటిలో పడిపోకుండా అన్ని విషయాలు క్షుణ్ణంగా తనిఖీ చేసుకుని మనకు అనువైనదైనా, మనం ఇస్తున్న డబ్బుకు తగిన విలువలో కారు ఉందా అనే విషయాలు తెలుసుకోవాలి. ప్రస్తుత రోజుల్లో సెకండ్ హ్యాండ్ కార్లకు భారీగా డిమాండ్ పెరిగిపోయింది. చాలా ఈ మార్కెటింగ్ ప్రైవేట్ సంస్థలు ఓనర్ల నుంచి కార్లను కొనుగోలు చేసి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తున్నాయి. అంతేకాదు, మారుతి సుజుకి వంటి దిగ్గజ కార్ల తయారీ సంస్థలు సైతం వారి రిటైల్ ఛానల్ ద్వారా సెకండ్ హ్యాండ్ కార్లను విక్రయిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.